దేశంలోని ఏ రాష్ట్రంలోనూ అమలు చేయని విధంగా సంక్షేమ కార్యక్రమాలను పెద్ద ఎత్తున అమలు చేస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. స్థానిక ప్రభుత్వ జూనియర్ కాలేజీ ఆవరణలో శనివారం ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో పాల్గొని auto rickshaw, maxi cab, motor cab దారులకు పదిహేను వేల రూపాయల చొప్పున చెక్కును స్థానిక ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య, జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి, ఏలూరు మేయర్ షేక్ నూర్జహాన్లతో కలిసి మంత్రి అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ సంక్షేమ పథకాల అమలులో దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూస్తుందన్నారు. ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో ఏలూరు జిల్లాలోని పదివేల ఆరు వందల యాభై ఐదు మంది లబ్ధిదారులకు పదహారు కోట్లు పంపిణీ చేస్తున్నామన్నారు. జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ ఏలూరు జిల్లాలో ఆటో డ్రైవర్ల సేవలో పథకంలో పదివేల ఆరు వందల యాభై ఐదు మంది అర్హులుగా గుర్తించామని, వీరికి పదిహేను వేల రూపాయల చొప్పున పదిహేను పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్ల రూపాయలు అందిస్తున్నామని తెలిపారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య మాట్లాడుతూ రాష్ట్రంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందన్నారు. ఏలూరు మేయర్ షేక్ నూర్జహాన్ మాట్లాడుతూ ఆటో డ్రైవర్ల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం ఆటో డ్రైవర్ల సేవలో వంటి గొప్ప పథకానికి శ్రీకారం చుట్టిందన్నారు. ఏలూరు పట్టణంలో పద్దెనిమిది వందల ఎనభై మంది ఆటో డ్రైవర్లకు రెండు పాయింట్ ఎనిమిది రెండు కోట్ల రూపాయలు అందించారని తెలిపారు. కార్యక్రమంలో డిఆర్ఓ వి విశ్వేశ్వరరావు, వాణిజ్య పన్నుల శాఖ joint commissioner Nagarjunarao, R D O M Achyuta Ambarish, Transco S E Salman Raju, ఉప రవాణా కమిషనర్ కరీం, ఏలూరు నగరపాలక సంస్థ కమిషనర్ ఏ భానుప్రతాప్, సమగ్ర శిక్ష జిల్లా coordinator Pankaj Kumar, R T C regional chairman Reddy Appalanaidu, Eluru market yard chairman Mamillapalli Parthasarathy, Eluru urban development authority chairman Peddaboina Sivaprasad, B J P జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్, నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ పప్పు ఉమామహేశ్వరరావు, కోఆప్షన్ సభ్యులు S M R Pedababu, Vaddera corporation chairperson Ghantasala Venkatalakshmi, Eluru tahsildar Gayatri, auto union నాయకులు లీలాకృష్ణ, సూరిబాబు, ఆటో డ్రైవర్లు, వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మంత్రి నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్యే బడేటి చంటి, మేయర్ షేక్ నూర్జహాన్లు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మంత్రి నాదెండ్ల మనోహర్, ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య, మేయర్ షేక్ నూర్జహాన్, వివిధ ప్రజా ప్రతినిధులు ఈ సందర్భంగా ఆటో డ్రైవర్ దుస్తులతో ఆటోలో సభాస్థలికి వచ్చారు.
ఆ లెక్క చూస్తుంటే నేనే ఆశ్చర్యపోతున్నాను. మీరు కష్టపడి ఉపాధి కోసం మీరు ఎదురు చూసి ఏదో విధంగా మన బిడ్డల్ని మన కుటుంబాల్ని పోషించుకోవాలనే తపనతోటి మీరు పడుతున్న శ్రమని గుర్తించి ప్రభుత్వం ఈ కార్యక్రమం మీకోసం తీసుకొచ్చింది. దాన్ని దయచేసి మీరు గౌరవించండి. ఎందుకంటే మీరు చాలా పెద్ద ఇన్ఫ్లుయెన్సర్లు, నాకు బాగా తెలుసు. ఎందుకంటే ఏ సందర్భంలో మీరు మాట్లాడినా, మీతో పాటు ప్రయాణిస్తున్న ప్రయాణికులకి మీరు సమాచారం అందించింది ఖచ్చితంగా వాళ్ళకి ఒక అవగాహన వస్తుంది, అర్థం చేసుకోగలుగుతారు. మీకు ఆ విధమైన ఒక చక్కటి అవకాశం కూడా ఉంది మీకు. ఎందుకంటే ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల గురించి మీకు అవగాహన ఉంది. ఇంతకుముందు చెప్పారు ఏది పెనాల్టీ గురించి, ఫైన్ల గురించి, ఓడీల గురించి. తప్పకుండా అధికార యంత్రాంగం దాని గురించి మేము మాట్లాడతాం. నేను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. మర్చిపోబాకండి మీరు. ఎందుకంటే విశాఖపట్నంలో ఒక రోజున పవన్ కళ్యాణ్ గారితో నేను ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక సిగ్నల్ దగ్గర ఆగినప్పుడు ఆ రోజు ఒక ఆటో డ్రైవరు, ఒక లారీ డ్రైవర్ వచ్చి గ్రీన్ ట్యాక్స్ గురించి సంబో ఆ రోజు సంబోధించాడు. గ్రీన్ ట్యాక్స్ వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నాం ఆయన చెప్పారు. ఆ రోజున ప్రభుత్వంలో రాగానే మర్చిపోకుండా రెండో క్యాబినెట్ మీటింగ్లోనే దాన్ని ప్రతిపాదించి మీకు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఆ రోజున మన నాయకత్వం అంటే నిర్ణయం తీసుకున్నాం. దయచేసి ఇంతమంది ఆటో డ్రైవర్లు వచ్చారు, మనస్ఫూర్తిగా మీకు మీ కుటుంబ సభ్యులకి రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో సంక్షేమంలో ఎక్కడ వెనుకడుగు వేయకుండా, అభివృద్ధిలో ఎక్కడ వెనుకడుగు వేయకుండా, రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా పనిచేసి అభివృద్ధిలో ముందుకెళ్దామని మీ అందరినీ కూడా మరొకసారి కొనియాడుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
రూపీస్ ఫిఫ్టీన్ థౌసండ్ మనం ఇంకా కొంతసేపు ఇవ్వబడుతూ. మన జిల్లాలో eleven thousand six hundred and forty three applications వచ్చింది. అందులో ఎలిజిబిలిటీ ప్రాసెస్ అంతా చూసుకున్నాక ఫైనల్ గా ten thousand six hundred and fifty five applications కి మనకి ఈ రోజు ప్రతి ఒక్కరికి ఫిఫ్టీన్ థౌసండ్ లెక్కలో మనం బ్యాంక్ అకౌంట్ లో డైరెక్ట్ గా మనం రిలీజ్ చేయబోతున్నాము. మొత్తం fifteen crores ninety eight lakhs twenty five thousand rupees ని ten thousand six hundred fifty five eligible persons account లో ఈ రోజు మన ఏలూరు జిల్లా ఆటో రిక్షా డ్రైవర్స్ అందరికీ మనం రిలీజ్ చేయబోతున్నాము. అందులో లక్షలు thousand eight hundred eighty members కి ఇవాళ మనం రిలీజ్ చేయబోతున్నాము. సో ఇందులో ఎవరైనా ఎలిజిబుల్ అయ్యి మిస్ అయితే కూడా ఇక్కడ తోటి ఆగదు. సో ఖచ్చితంగా మీరు సచివాలయంకి వెళ్ళి కావాల్సిన డాక్యుమెంట్లు అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళు మీ- మిమ్మల్ని ఎలిజిబుల్ చేసేసి మీకు కావాల్సిన అమౌంట్ కూడా మీ అకౌంట్ లో పడుతున్నట్టు మా అందరూ చూసుకుంటాము. మాకు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ కూడా వచ్చి ఉన్నాయి. సో ఈ సందర్భంగా జిఎస్టీ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నది, మళ్ళీ ఎయిటీన్ పర్సెంట్ కొత్త జిఎస్టీలో వచ్చినాయి కాబట్టి మీకు ఇరవై twenty three thousand nine hundred and thirty eight rupees ఇరవై మూడు వేలు లాభం కూడా ఇప్పుడు ఆటో కొంటే మీ అందరికీ వస్తుందని కూడా చెప్పుకొని మీ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. I request our honourable.
మరి ఆటో కార్మికులకి ఏదైతే పదిహేను వేలు అన్నారో అది సెపరేట్దే, కానీ ఎన్ని ఇచ్చారు మాకు ఇస్తారు లేదో మొన్నేగా తల్లికి వందనం ఇచ్చారని చెప్పి మీరు అందరూ కూడా ఎదురు చూశారు. కానీ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాట అన్నారో ఆ మాటకి కట్టుబడి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆటో సోదరులకు మనం అన్నాం దసరా కానుకగా అది ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్ల రెండు లక్షల తొంభై వేల మందికి నాలుగు కోట్ల ముప్పై నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఇవాళ ఒక్క రోజునే మరి మీ అందరి అకౌంట్లోకి వేస్తున్నారంటే ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పేదవాడు బాగుండాలి అనే ఒక నిర్దేశంతో అందరికీ కూడా మీ అందరికీ కూడా చేస్తున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరందరూ కూడా కూటమికి మద్దతు పలకవలసిన అవసరం ఎంతైనా ఉంది. లోగడ ఐదు సంవత్సరాల్లో మీరు అనేక ఇబ్బందులు పడ్డారు.
ఏ అయితే గుంటలు రోడ్లు ఉన్నాయో దానికోసం మీరందరూ కూడా ప్రచారం చేసేటప్పుడు మీ ఆటో చక్రాలు ఊడిపోయినాయి కానీ, మీ ఆటోలో ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఎక్కించుకుని వెళ్ళి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నాయి కానీ, మరి మీడియా ద్వారా మీరు కూడా మీ ప్రచారాన్ని మీరు అందరూ కూడా చేశారు. మరి మీ అందరూ కూడా మరి ఆటో సోదరులందరూ కూడా మరి నిన్నటికి నిన్న మేము ఇంచుమించుగా సాయంత్రం చెప్పినప్పటికీ కూడా మరి అందరూ కూడా ఆటో ర్యాలీలో కానీ అందరూ కూడా ఫ్యామిలీ సభ్యులతో పాటు ఇక్కడికి రమ్మని చెప్పినప్పుడు మరి మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతూ మరి కూటమి ప్రభుత్వానికి మీరు ఎల్లప్పుడూ కూడా మద్దతు తెలిపే విధంగా ఈ వాయిస్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యతను మీరు తీసుకోవాలని సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఉచిత బస్సు ప్రయాణం కార్యక్రమం ద్వారా మరి ఆటో డ్రైవర్లు మరి వారి జీవనోపాధి కోల్పోతున్నామని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్తే మరి కుటుంబాలకి అందరికీ కూడా నేను అండగా ఉంటానని ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈ రోజున ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని మరి ప్రారంభించుకోవడం, మరి ఏలూరు నగరంలో మరి దాదాపుగా పద్దెనిమిది వందల మందికి పైగా మరి ఈ యొక్క అర్హత కలిగిన వారిని గుర్తించడం జరిగింది. రెండు కోట్ల డెబ్బై ఒక్క లక్షల రూపాయలు ఈ రోజున వారి ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. మరి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి పేద ప్రజలకు ఏమైనా కూడా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా నెరవేర్చుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా మరి ప్రతి ఒక్క పథకాన్ని కూడా మరి అమలు చేస్తూ అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి అందే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరి పేద బడుగు బలహీన వర్గ ప్రజలందరూ కూడా మరి మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి మీరందరూ కూడా అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఒకవైపున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమమే సుభిక్షంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా సుభిక్షంగా ఉండాలి, సుపరిపాలన అందించాలన్నటువంటి లక్ష్యంతో ఏదైతే కూటమి ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారు ఆశయాలతో పనిచేస్తున్నటువంటి డిప్యూటీ సీఎం గారు, మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క సహకారంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి తరుణంలో మరి ఈరోజు చాలా ఈ రాష్ట్రంలో ఒక మంచి శుభపరిణామం. ఎందుకంటే పెద్ద పెద్ద సిటీల్లో ఉన్నటువంటి ఆటో సోదరులు చాలా ఉపాధి కోల్పోయారు. ఎందుకంటే ఈరోజు తిరుపతి కానీ లేదంటే వైజాగ్ కానీ విజయవాడ కానీ సిటీల్లో అక్కడ సిటీ బస్సెస్ ఉంటాయి, ఎక్కువగా చాలా నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉంది. కనుకనే ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని గత ప్రభుత్వం పదివేలు ఇస్తే దానికి ఇంకా ఐదు వేల రూపాయలు ఎగస్ట్రా చేసి ఈ రోజున మరి యొక్క ఆటో ఆటో సోదరుల యొక్క కుటుంబాల్లో వెలుగు నింపినటువంటి ఘనత కూటమి ప్రభుత్వాన్ని తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.